హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. అది ఏమిటి అంటే, పెద్దవాళ్ళు మనకి ఒక మాట చెప్పేవారు,
రాత్రిపూట పడుకునే ముందు మనం ఒక పని చేయాలి అని. అదేనండి, కిచెన్ అయితే క్లీన్ చేసుకోవాలి, ఆ తర్వాతనే పడుకోవాలని పెద్దవాళ్ళు చెప్పేవారు.
నైట్ టైం భోజనం చేసిన తర్వాత తిన్న ప్లేట్స్ అన్నీ కూడా అలానే మనం ఉంచకూడదు, అవి అన్నీ కూడా సింక్లో పడివేస్తాము.
మనం ప్లేట్స్ కానివ్వండి, గిన్నెలు కానివ్వండి, అలానే పెట్టేయడం ద్వారా జర్మ్స్, బ్యాక్టీరియా ఫామ్ అవుతుందని అంటారు.
పని మనిషి ఉన్న వాళ్ళైతే అందరూ భోజనం చేసేసిన తర్వాత కొద్దిగా ప్లేట్స్ మీద వాటర్ వేసేసి అందులో ఉన్న ఎంగిలంతా కూడా ఒక కవర్లో వేసేసి మన బాల్కనీలో ఒక టబ్లో వేసి సామాన్లన్నీ కూడా పక్కన ఉంచేయాలి. రోజు నేను చేసే విషయమే మీకు షేర్ చేస్తున్నానండి. ఒక్కొక్కసారి మనం క్లీన్ చేసుకుంటాము, ఒక్కొక్కసారి ఓపిక ఉండక చేయలేకపోతాము. అలాంటి టైంలో ప్లేట్స్ని కొద్దిగా వాటర్ వేసేసి కడిగేసి పక్కన ఉంచుకోవాలి. మార్నింగ్ తెల్లవారుజామున కడిగేసుకోవాలి. ప్లేట్స్లో ఉన్న చెత్తని తీసేసి ఒక కవర్లో వేసి పక్కన ఉంచుకోవాలి.
మనం రోజంతా కూడా ఎన్నో రకాల వంటలు వండుతాము. అవన్నీ కూడా చిల్లామదిరిగా అక్కడక్కడ పడిపోయి గోడకి నూనె జిడ్డు అది అంటుకుంటుంది కదా,
దానివల్ల మనకి బొజ్జింకలు అవి చేరిపోతాయి, చీమలు అవి చేరిపోతాయి. అంతేకాకుండా తెల్లవారుజామునే మనం లెగిసేటప్పటికి కిచెన్ క్లీన్గా లేకపోతే ఆ రోజంతా కూడా చాలా చిరాకుగా ఉన్నట్టుంటుంది. ఆడవాళ్ళు ముందుగా కిచెన్ దగ్గరికి వస్తాం కాబట్టి కిచెన్ ప్రశాంతంగా నీట్ అండ్ క్లీన్గా కనబడితేనే కదా మనం హ్యాపీగా రోజంతా కూడా కుక్కర్ చేసుకోవటానికి చాలా ప్రశాంతంగా ఉంటుంది. పెద్దవాళ్ళు మనకి ఏవైతే చెప్పారో అవి చేస్తేనే మనకి సైంటిఫిక్గా, హెల్త్ పరంగా అన్ని విషయాలలోని కూడా చాలా మంచిది. ఇలా నైట్ టైమే కిచెన్ క్లీన్ చేసుకోవడం వల్ల కిచెన్లోకి అసలు బొద్దింకలు అన్నవే చేరకుండా నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది కిచెన్ అంతా కూడా. ఇది నేను పర్సనల్గా చాలా ఫేస్ చేసిన ప్రాబ్లం అండి. అందుమూలంగా ఈ ప్రాబ్లం మీరు ఫేస్ చేయకూడదనే నేనైతే ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. నైట్ టైం అయితే మనం గిన్నెలు అవి క్లీన్ చేసుకుంటామో లేదా అన్నది పక్కన పెడితే స్టవ్ని, సింక్ని, పొయ్యి గట్టుని మాత్రం శుభ్రం క్లీన్ చేసుకోవాలి.
మెయిన్గా మనకి లేడీస్కి పొద్దున్నే లేవగానే టీయో కాఫీయో ఏదో ఒకటి అలవాటు ఉంటుంది కదా. కిచెన్లోకి వెళ్ళినప్పుడు ఒక ప్లెజెంట్గా హ్యాపీగా ఫీల్ అయ్యి అయ్యామనుకోండి, ఆ డే అంతా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మన కిచెన్ మనకున్న దాంట్లోనే మనం ఎంత నీట్గా పెట్టుకున్నామో అన్నదే చాలా ఇంపార్టెంట్ అండి. నేనైతే ప్రతిరోజు కూడా ఎంత లేట్ అయినా సరే ఇలాగ కిచెన్ అయితే మాత్రం నైట్ టైమే క్లీన్ చేసేసుకుంటాను. ఇది చాలా మంచి విషయం, మీరు కూడా అలా చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. శుక్రవారం రోజుల్లో ఇలాగ పసుపు రాసి కుంకుమ బొట్లు అయ్యి పెట్టుకుంటే చాలా మంచిది. మనం పండగల్లో మాత్రమే పెట్టుకుంటాము, అలా కాకుండా శుక్రవారం, మంగళవారం ఇలా పొయ్యికి బొట్లు పెట్టుకుంటే చాలా మంచిది. అలానే పూర్వపు రోజుల్లో పెద్దవాళ్ళు స్నానం చేయకుండా పొయ్యిని ముట్టుకోకూడదు అని అనేవారు. కనీసం ఈ రోజుల్లో ఉద్యోగాల రీత్యా స్నానం అది చేయడం కుదరకపోయినా తెల్లవారుజామునే కనీసం బ్రష్ చేసైనా సరే పొయ్యిని స్టవ్ వెలిగించాలని అని అంటారు. మనం ఉదయం లెగిసి ఏమైనా తినాలన్నా తాగాలన్నా స్టవ్ వెలిగించుకోకపోతే అసలు కుదరదు. అందుకనే పొయ్యిని లక్ష్మీదేవిగా అలానే అన్నపూర్ణాదేవిగా మనం భావించి స్టవ్ని శుభ్రంగా మనం శుద్ధి చేసుకున్న తర్వాత చక్కగా బ్రష్ చేసుకున్న తర్వాత అయినా సరే స్టవ్ వెలిగించుకోవాలి. వీలు కుదిరితే అందరూ స్నానం చేసిన తర్వాత అయినా స్టవ్ వెలిగించుకోవచ్చు. అలా కుదరని వాళ్ళు ఈ మాదిరిగా ఉదయాన్నే బ్రష్ చేసుకుని స్టవ్ వెలిగించుకుంటే చాలా మంచిది.
ఇలా
ఇలా కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక డూప్ స్టిక్ని వెలిగించుకుంటే చాలా మైండ్కి చాలా పీస్ఫుల్గా ఉంటుందని అంటారు.
ఇవన్నీ
ఇవన్నీ కూడా పెద్దవాళ్ళు చెప్పినవేనండి, నేనైతే ఆచరిస్తున్నాను.
అలా నీట్గా ఉంచుకోకపోతే దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది అని చెబుతారు పెద్దవాళ్ళు. శుభ్రంగా లేకపోతే లక్ష్మీదేవికి అసలు ఇష్టం ఉండదు అని చెబుతారు కదా. మన కిచెన్ మనకున్న దాంట్లోనే మనం ఎంత శుభ్రంగా ఎంత నీట్గా పెట్టుకుంటామో లక్ష్మీదేవికి అంత ఇష్టమని అంటారు. అంతేకాదండి, నీట్గా ఉంచుకోవడం వలన కుటుంబానికి మంచిది అని కూడా చెబుతారు.
ఇలా నీట్గా ఉంచుకోవడం వలన సైంటిఫిక్ రీజన్స్ చాలా ఉన్నాయి. అలా పెద్దవాళ్ళు చెప్పిన మాటలు కూడా చాలా ఉన్నాయి. సైంటిఫిక్ రీజన్ని ఫాలో అవ్వాలి, అలానే పెద్దవాళ్ళు చెప్పిన మాటలను కూడా మనం వినాలి. ఇది హెల్త్ వైజ్గా కూడా చాలా మంచిది అని అంటారు. సో ఫ్రెండ్స్, మనం పెద్దవాళ్ళు చెప్పినట్టుగా అన్ని విషయాల్లోని ఫాలో అవుదాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.